ఎందరో సిద్ధపురుషులు, చిరంజీవులు మన భారత భూమిలో సాధనలలో సిద్ధి పొంది ఉన్నారు. అందులో ధ్రువుడు చాలా ముఖ్యుడు. అతనిని అతని తండ్రి పట్టించుకోకుండా అతనిని చాలా బాధ పెట్టేవాడు. ఆ తండ్రికి ఇద్దరు భార్యలు. ఈ ధ్రువుని తల్లి కాకుండా వేరే యొక్క భార్య వల్ల కలిగిన సంతానాన్ని ప్రేమించేవాడు. వారిని తన తొడపై కూర్చోబెట్టుకుని ధ్రువుణ్ణి రానిచ్చేవాడు కాదు దగ్గరికి. ధ్రువుడు చాలా బాధపడేవాడు. అతడు ఇలాగే బాధపడుతూ ఉంటే చిన్న వయసులోనే ఒకసారి ఆ యొక్క రాజ్యం వదిలి అడవిలోకి వెళ్ళిపోయాడు, చాలా విరక్తి చెంది. అక్కడ అతనికి నారదుడు దర్శనమిచ్చి, ఎందుకు ధ్రువ నువ్వు బాధపడుతున్నావంటే, తండ్రి పట్టించుకోనప్పుడు నాకు ఈ జీవితం ఎందుకని నేను చనిపోదామని వచ్చేసాను అని అంటాడు. తండ్రి అంటే నీకు కళ్ళతో కనిపించే ఇదే తండ్రి, ఈ జన్మలో ఉన్నటువంటి ఈ తండ్రి సర్వమా అని అడుగుతాడు. ఆ ధ్రువునికి అర్థం కాలేదు. అప్పుడు నారదుడు వేదాంతాన్ని బోధిస్తాడు. నీకు ఎన్నో జన్మల నుంచి ఎన్నో తండ్రులు ఉన్నారు, ఎన్నో సంసారాలు ఉన్నాయి కదా, నీకు నీ యొక్క పుట్టుక ఈ శరీరానికి కాకుండా జన్మ జన్మల్లో ఎన్నో లక్షల శరీరాలు వస్తూ ఉంటాయి కదా, ఈ శరీరానికి సంబంధించిన తండ్రులు కాకుండా నిజమైన తండ్రి, నీ ఆత్మ యొక్క తండ్రి, నీ స్వరూపమైనటువంటి నువ్వెవరు అంటావో, నేను నేను నాకు కష్టం అంటావో, ఆ యొక్క ఆత్మ యొక్క తండ్రి ఎవరో నీకు తెలుసా అని అడుగుతాడు. ఎవరు అంటాడు ధ్రువుడు. ఆ యొక్క శ్రీమన్నారాయణుడు నారాయణ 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 అంటాడు ధ్రువుడు. అతను ఎక్కడ ఉంటాడు, ఎలా తెలుసుకోవాలని ధ్రువుని తపన పెరిగిపోయింది. నాకు చూయించు, నాకు ఆయన యొక్క దర్శనం చూయించు, ఆయన నేను కలవాలి అంటాడు చిన్నపిల్లవాడు. నువ్వు అతన్ని కలవాలంటే ఈ శరీరము తోటి చూడలేవు, ఈ కళ్ళతోటి చూడలేవు, అది ఈ యొక్క ఇంద్రియాల యొక్క విషయాలతోటి జ్ఞానంతో నువ్వు దర్శించలేవు. ఎందుకంటే ఇవి శరీరానికి సంబంధించినటువంటివి, ఆత్మకు సంబంధించినవి కావు. ఆత్మకు సంబంధించినవి వేరే. ఆత్మలోనూ శబ్దాలు పుడతాయి, ఆత్మలోనూ దర్శనం అవుతుంది, ఆత్మలోనూ రుచి ఉంటుంది, ఆనందం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
దాన్ని నువ్వు చూడాలంటే మరి నీతో అవుతుందా అంటాడు. నేను ఏదైనా ఎటువంటి కష్టమైనా పడతాను, నాకు ఎటువంటి బాధ అయినా పర్లేదు, నాకు చెప్పు నువ్వు అంటాడు. ఆయన గురుదీక్ష ఇచ్చి నువ్వు దీని మీద ప్రాణం పెట్టు అని ఒక మంత్రం ఇస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అని. ఆ యొక్క మంత్రాన్ని నువ్వు నిరంతరం జపం చేయు. నీకు మనసు చంచలంగా ఉన్నప్పుడు బయటకు జపం చేయు, మనసు స్థిరమైనప్పుడు లోపల జపం చేయు, కానీ నిరంతరము చేస్తూ ఉండు అని అంటాడు. దానిలోన నువ్వు నిరంతరం ఉంటే నువ్వు శరీర ధర్మాలను వదిలి ఆత్మతత్వంలోకి వెళ్ళి ఆ ఆత్మ దర్శనం చేపిస్తుంది నిన్ను ఆ పరమాత్మను అంటాడు. ఆ యొక్క చిన్న బాలునికి, పసిబాలునికి తపన పెరిగిపోతుంటుంది అన్నమాట. నా తండ్రిని చూడాలి, నా అసలైన తండ్రిని చూడాలి, ఇలాంటి భ్రమలు వద్దు, ఇటువంటి కష్టాలు ఈ జన్మజన్మలకు వద్దు ఇక అని తప్పిస్తాడు ధ్రువుడు. అలా ఆ యొక్క సాధన ప్రారంభించి ఒక చెట్టు కింద కూర్చుంటాడు, జపం చేస్తూ ఉంటాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటాడు. ఆ జపంలో అతనికి తెలియకుండానే యొక్క ప్రాణాన్ని పెడతా ఉంటాడు అన్నమాట. తపనను, అతని యొక్క సంకల్పాన్ని పెడతా ఉంటాడు ఆ పరమాత్మ యొక్క దర్శనాని కోసం, నారాయణ దర్శనం కోసం. ఆ యొక్క తపన లోపల అతనికి భోజనం అనేది మర్చిపోతూ ఉంటాడు. చివరికి భోజనాన్ని బంద్ చేసేస్తాడు పూర్తిగా. నీళ్ళ మీద ఉంటాడు. నదిలోకి వెళ్ళి కొన్ని నీళ్ళు తాగి అలా స్మరణ చేసుకుంటూ అదే చిత్తంలో ఉండిపోతాడు. ఇక అతనికి సర్వం అది అయిపోతుంది. అలా ఇంతకుముందు మాటి మాటికి లేచి ఏదో అడవిలోని చెట్లలో పండ్లు తినడమో ఏదో చేసేవాడు. అది పోయి నీళ్లు తాగుతాడు కొన్ని రోజులు, అది కూడా పోతుంది. చివరికి అక్కడ చెట్ల కింద పడ్డాడు ఆకులు తింటాడు కొద్దిగా ఎప్పుడో ఒకసారి, అది కూడా పోతుంది. చివరికి తన శరీరం చిక్కిపోయి బక్క అయిపోయి ఎముకలు కనిపిస్తుంటాయి. అయినా ఆయన తెలుసుకోడు అదంతా. ఆ యొక్క నామంలో ప్రాణాన్ని పెట్టేస్తాడు. ఆ దానిలో ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ప్రాణం పెట్టడం మూలంగా అది ఒక అమృతం అవుతుంది నామం. ఎంత ఆనందమో అతనికి. ఈ యొక్క తిండి వస్తువులు శరీరం వదిలేస్తాడు. అతను వాయువు అంటే బహిర్గతంగా ఏం తీసుకోడు, వాయువు మీదనే బ్రతుకుతాడు. వాయువుని తన ప్రాణము, అదే ప్రాణశక్తి తిరిగి స్మరణ చేస్తున్నటువంటి ఆ వాయువుని తన సర్వం అనుకుంటూ ఉంటాడనమాట. ఆ స్థితిలో అతను తేజస్సును పుంజుకుంటాడు. చివరికి ఆ యొక్క స్మరణ, దైవము వాయువును కూడా స్తంభింపజేస్తుంది.
ఆ యొక్క స్థితిలో అతను జ్యోతి స్వరూపంగా చివరికి మారిపోతాడు. తనే జ్యోతి స్వరూపంగా మారిపోతాడు. అంటే ఆత్మస్వరూపంగా అతని లోపల జ్యోతి వెలిగిపోతూ ఉంటుందన్నమాట. ఆ యొక్క స్మరణ ఎంత ఆనందంగా వెలిగిపోతాడంటే, ఎలాగైతే మనం బహిర్గతంగా ఉన్నప్పుడు ఇంద్రియాలే సర్వమైపోతామో మనము, అలాగే ఇక్కడ ఆ యొక్క జపమే అతను సర్వమైపోయాడు. అది సిద్ధి కలిగిపోయింది మంత్రం. మంత్రసిద్ధి కలిగిన ఆ యొక్క యోగి, ఆ యొక్క సిద్ధపురుషుడైనటువంటి ధ్రువుడు, అతనికి ఏది అంటదు. అతనే ఆ యొక్క మంత్రానికి ద్రష్ట అయిపోయాడు, చూశాడు. మంత్రాన్ని చూడమంటే దైవాన్ని చూడడమే. ఆ స్థితిలోకి వెళ్ళినటువంటి ధ్రువుడు, ఆ యొక్క జ్యోతిగా మారిన ధ్రువుడు అందులోనే ఆ శ్రీమన్నారాయణ దర్శించుకుంటాడు. అలాంటి తపన, అలాంటి సాధన, అలాంటి అంతర్గతమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి ఆనంద స్థితిలోకి వెళ్ళి దానికి పూర్తిగా అంకితం అయితే మనకు తప్పకుండా మార్గం దొరుకుతుంది.